కాకినాడ జిల్లాలో కోడి పందాలకు సర్వం సిద్ధమైంది. 3 రోజుల పాటు సకల సౌకర్యాలు బరుల దగ్గర ఉండేలా నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే స్థలాలను చదును చేసి బరులు ఏర్పాట్లు చేసేస్తున్నారు. పందెం రాయుళ్లకి కిక్కు ఎక్కించడానికి గుండాట, పేకాటకి కూడా బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కాకినాడ జిల్లాలో కోడి పందాల నిర్వహణకు సర్వం సిద్ధమైంది. కోడి పందాలకు సంబంధించి పందాలకు తీసుకొచ్చే కోళ్లను పందాల్లో ఇక్కడ వేయడం ఎంత ఇంపార్టెంటో దానికి సంబంధించి కూడా వాటిని సేఫ్టీగా ఉంచడం కూడా అంతే ఇంపార్టెంట్. దానికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దాదాపు 80 చోట్ల బర్రెలు ఏర్పాటు చేశారు నిర్వాహకులు. మొత్తంగా ఈ కోళ్లను తీసుకొచ్చి ఇక్కడ ఉంచడానికి అంటే ఏ కోడి ఎప్పుడు పందెంలో పాల్గొవాలి దానికి సంబంధించి లెక్కలు ఉంటాయి. కలర్స్ని బట్టి అదేవిధంగా కోడి జాతిని బట్టి కూడా ఈక్వేషన్స్ ఉంటాయి. దానికి ఆధారంగానే ఇటు కోడి పందాల్లో నిర్వాహకులు కోళ్లను సిద్ధం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే పుంజులను దాదాపు గత 2 నెలల నుంచి పుంజులకి ట్రైనింగ్ ఇచ్చిన పరిస్థితి. దానికి సంబంధించి ఫుడ్ కావచ్చు, అదేవిధంగా ఎక్సర్సైజ్లు కూడా తీసుకుంటారు. మొత్తం ఈ 3 రోజుల పాటు ఎక్కడి నుంచి ఉన్నప్పటికీ కూడా కోడి పందాలు అనేది ఒక సాంప్రదాయంగా వస్తుంది. మొదటి నుంచి కూడా ఖచ్చితంగా ఈ 3 రోజుల పాటు సంక్రాంతి అవ్వాలంటే ఖచ్చితంగా కోడి పందాలు ఫినిష్ అయితేనే కోడి పందాలకి సంబంధించి కూడా కోడి పందాలు ఉంటేనే సంక్రాంతి అయినట్లు లెక్కలు ఉంటాయి. దానికి సంబంధించి కూడా భారీ అరేంజ్మెంట్స్ చేస్తున్నారు నిర్వాహకులు. ఒకవైపు మనం చూసుకోవచ్చు, ఎందుకంటే ఈ కోళ్లకు సంబంధించి వీటిని ఇక్కడే 3 రోజుల పాటు ఉంచాల్సి ఉంటుంది. దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇటు ఒకవైపు విఐపీలకు కావచ్చు, అదేవిధంగా నార్మల్ పబ్లిక్కి సంబంధించి ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూనే మరోవైపు కోళ్లను ఇక్కడ ఉంచడానికి అంటే ఏ కోడి ఎప్పుడు పందెంలో పాల్గొవాలి దానికి తగ్గట్లుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ 3 రోజుల పాటు కోళ్లను ఇక్కడే ఉంచడానికి ఇటు దీనికి సంబంధించి ఒక బారికేడ్ వైపు అంటే కోళ్లను ఇక్కడే జాగ్రత్తగా ఉంచడానికి డే టైం కావచ్చు, అదేవిధంగా నైట్ టైం ఏ కోళ్లను ఎప్పుడు పాల్గొనేలాగా ఉంచాలి అని దానికి సంబంధించి కూడా బారికేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఒక వలయంలో వాటికి కోళ్ల పుంజలను ఉంచడానికి ఏర్పాటు చేస్తున్నారు. మరొక వైపు రేపు నుంచి ఖచ్చితంగా 3 రోజుల పాటు కోడి పందాలు జరగనున్నాయి. కొన్ని చోట్ల అదిరిపోయి ఆఫర్లు ఇస్తున్నారు నిర్వాహకులు. పందెం రాయలకు సంబంధించి ఇటు పేకాట, గుండాట ఎట్లానో అవి కూడా రెగ్యులర్గా ఉండే పరిస్థితి ఉంటుంది అంటారు. మరొక వైపు రాత్రి వేళల్లో కూడా జరగడానికి ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేస్తామని ఇప్పటికి ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేయడానికి నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. మొత్తంగా 3 రోజుల పాటు కాకినాడ జిల్లాలో కావచ్చు, అదేవిధంగా ఇటు మొత్తం గోదావరి జిల్లాలో కోడి పందాల నిర్వహణకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయి ఇప్పటికే దానికి సంబంధించి 3 రోజులు డే అండ్ నైట్ కూడా ఈ కోడి పందాలు సంబంధించిన ఏర్పాట్లు చేయడానికి నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. దాదాపు కోళ్లకు సంబంధించి కోళ్ల పందాలకు సంబంధించి కోట్ల రూపాయలు చేతులు మారడానికి దానికి సంబంధించి అరేంజ్మెంట్స్ కూడా పూర్తయ్యాయి. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, Kakinada నుంచి.